Praise the lord. మన రక్షకుడు పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున ఈస్టర్ దినమున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవుడు సాక్ష్యం పలకబోతా ఉన్నాడు మన గురించి. యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత ఆ సాక్ష్యము రుజువులతో సహా కనపడతా ఉంది. రుజువులు అంటే చెట్టు పుట్టో చూపించి రుజువు అని చెప్ప చెప్పేదానికంటే ఎవరైతే రక్షించబడి ఉన్నారో వాళ్ళే రుజువు. ఎవరైతే రక్షణ తీసుకొని ఉన్నారో వాళ్ళే రుజువు. ఇంకా చెట్టు పుట్ట చూపించి ఇదిగో దేవుడు ఇది చేసిండు, ఇది సాక్ష్యం అని చెప్పేదానికంటే ఇప్పుడు అందరైతే దేవుని పునరుద్ధానపు దినమునందు ఆయన సన్నిధిలో నిలిచి ఉన్నారో వాళ్ళందరూ కూడా దేవుని సాక్ష్యమై ఉన్నారు. దేవుడు సాక్ష్యం చెప్తా ఉన్నాడు మనందరి గురించి యేసు ప్రభు ద్వారా. చాలా మంది బయలుదేరారు మనుషుల మీదకి, మేము నెమ్మదిని క్షేమాన్ని మీరు కోరుకునేటువంటి ఆ చెప్తారు కదా, ఏదంటే స్వర్గం అని, ఆ స్వర్గాన్ని మేము తీసుకొస్తాం మీ మీదకని చెప్పినని చెప్పారు. కానీ వారికంటే యేసు ప్రభు వారి జీవితం భిన్నంగా ఉంది. యేసు ప్రభు వారి జీవితం భిన్నంగా ఉంది. అది కూడా దేవుని సాక్ష్యం ద్వారా రూఢిపరుస్తూ ఉంది. అవును, దేవుడు సాక్ష్యం చెప్పిండు, యేసు ప్రభు గురించి సాక్ష్యం పలుకుతా ఉన్నాడు. ఆయన ద్వారా మన జీవితాల్లో ఆ సాక్ష్యం అనేది స్థిరపడతా ఉంది. ఇంకా మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా చెప్పారు, కానీ ఆహా అవి కాదులే, ఈ యేసు ప్రభువే అనే విధంగా ఇప్పుడు పరిస్థితులు ఉన్నాయి. లేఖనాల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితులని చెప్పడం జరిగింది. ఈ రోజున వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము రెండవ వచనం.
ప్రభువా, యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు.
దేవుడు మనందరి గురించి యేసు ప్రభు వారి ద్వారా సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఏమని సాక్ష్యం అంటే, అది మిగిలినటువంటి వాటికంటే ఈ క్రీస్తుని గూర్చినటువంటి సువార్త స్వర్గాన్ని తెచ్చిపెడుతుంది. ఎటువంటి స్వర్గాన్ని అంటే మనం అనుకున్న స్వర్గాన్ని కాదు, శరీరాన్ని సుఖపెట్టి ఆత్మని సుఖపెట్టేటువంటి స్వర్గం కాదు. శరీరాన్ని ఆత్మని సుఖపెట్టేదైతే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ స్థితిని పొందుకుంటా ఉన్నాం, సుఖపడతానే ఉన్నాం, అలాగనే శ్రమ పడతా ఉన్నాం. కానీ స్వర్గం అంటే శ్రమ అనేది ఉండదు కదా. స్వర్గం అంటే శ్రమ అనేది ఉండదు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ సుఖము, ఈ శ్రమ దేవుని రాజ్యంలో ఉండవు. దేవుని రాజ్యంలో ఉండేది ఏమిటంటే కేవలము క్షేమము అలాగనే సుఖం మాత్రమే ఉంటుంది. శ్రమ అనేది ఉండదు, శ్రమ అనేది ఉండదు. దేవుని ఈ సువార్తలో ఈ విషయాన్ని దేవుడు రూఢిపరిచి మరి యేసు ప్రభు ద్వారా చెప్తా ఉన్నాడు. మీ అందరి జీవితాలు కూడా దేవుని రక్తము చేత కడగబడితే మీ జీవితాలలో చివరి దినం, ఆఖరి అంకం అంటారు కదా, ఆ రోజు అనేది మీకు లేకుండా పోదు, ఉంటది. అయితే ఆ ఉన్న దాన్ని యేసు ప్రభు వారు ఏం చేస్తా ఉన్నాడంటే మొత్తానికి లేకుండా తీసేస్తా ఉన్నాడు. యేసు ప్రభు వారి జీవితంలో ఆ ఆఖరి అంకము కూడా ఎదురుపడ్డది. ఎదురుపడితే దేవుడు ఏం చేసిండంటే ఆ ఎదురుపడినటువంటి దాన్ని తీసేసిండు. ఇప్పుడు యేసు ప్రభు వారి జీవితం నిత్య జీవం అయిపోయింది, నిత్యత్వం అయిపోయింది. ఆయన అమరుడు అయిపోయింది, ఆయన మృత్యుంజయుడు అయిపోయిండు. ఈ ఈస్టర్ దినం అనేది, ఈ ఈస్టర్ అనేది పునరుద్ధానం అనేది మనుషుల మధ్యలో దేవుడు పలుకుతూ ఉన్నటువంటి సాక్ష్యం. మీరు కోరుకున్నటువంటి స్వర్గం కావాలంటే వస్తుంది, స్వర్గం అనేది వస్తుంది. ఎలాగొస్తుంది అంటే ఈ రక్షకుడైనటువంటి క్రీస్తుని ఎవరైతే వెంబడిస్తారో వారి జీవితాల్లో పునరుద్ధానము, మృత్యుంజయుడు అని చెప్పని అంటారు కదా. ఆ మాటకు అర్థం ఏంటంటే ఆ సావు బతుకుల మధ్యలో ఉండేవానికి ఆక్సిజన్ పెట్టి ఊపిరి ఇస్తే వాడు మృత్యుంజయుడు కాదు. ఈ సావు తప్పి కన్నులు అట్టపోయింది అంటారు కదా, అంటే సావు బతుకుల్లో నుంచి ప్రాణాపాయం తప్పింది, ఈడు అదృష్టవంతుడు, ప్రాణాపాయం తప్పింది అనేటువంటి మాటలు ఉపయోగించాలి. మృత్యుంజయుడు ఎట్లయితాడు? సావు బతుకుల మధ్యలో ఉండేవానికి ఆక్సిజన్ పెడితే ఊపిరి తీసుకొని బతుకుతుడు.
వీడు దశమంతుడురా, వీడు మంచోడు, వీడు అదృష్టవంతుడురా అని చెప్పనని చెప్తే, అవును ఈ టైం బాగుంది బతికిండు, ఆ ఒక్క నిమిషంలో ఊపిరి అందకుండా ఉంటే సచ్చేటోడు వీడు అని చెప్పని అనేటోళ్ళు. మృత్యుంజయుడు అంటే అర్థం ఏంటంటే, మరణము మనిషి మీద నిలబడితే నిలబడినటువంటి ఆ మరణాన్ని వంచి అణిచి ఆ మరణం మీద నిలబడి ఉండాలి. ఆ మరణం మీద నిలబడిన నాడు మృత్యుంజయుడు అనేటువంటి పేరు సార్థకత కలుగుతుంది. అది యేసు ప్రభు వారికి మాత్రమే, యేసు ప్రభు వారి తర్వాత నేడు రక్షించబడినటువంటి వారి జీవితాల్లో మాత్రమే సాధ్యమవుతుంది, మరెవ్వరికీ కాదు. అందుకే మోషేతోటి ఆ కొన్ని వేల సంవత్సరాల కిందట దేవుడు ఇదే మాట చెప్తాడు. ఆ ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం పేజీ నెంబరు నూట అరవై ఒకటో పేజీ, పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం నేను చదువుతా చూడండి. పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం, వారి సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోట నా మాటల నుంచుదును, నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును. ఎందరైతే సువార్తను అంగీకరించి, ఎంతమంది అయితే దేవుని సన్నిధిలో శాశ్వత రాజ్యము కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వారందరి గురించి రాయబడి ఉన్నది. నేను అంటే దేవుడు చెప్తా ఉన్నాడు, వారి మధ్యలో సాక్ష్యాన్ని పలుకుతా. ఏమనంటే, ఈ క్రీస్తు మీకు రక్షకుడు, ఈ క్రీస్తు మీకు రక్షకుడని దేవుడు మన మీద సాక్ష్యం చెప్తా ఉన్నాడు. యేసు ప్రభు మనకి జీవితాల్లో రక్షకుడని సాక్ష్యం చెప్తా ఉన్నాడు. దేవుడు సాక్ష్యం చెప్పి మనలని ఆయన మాట వినేవారిగా దేవుడు నిలబెట్టి ఉన్నాడు ఈరోజు. విననటువంటి వారి పరిస్థితి తర్వాత వచనంలో రాయబడి ఉన్నది. అతడు నా నామమున చెప్పు నా మాటలను వినని వారిని దాని గూర్చి విచారణ చేసేదను, దాని గూర్చి విచారణ చేసేదను. అంటే ఆ తీర్పు దినాన ఎవడైతే అంగీకరించలేదో పునరుద్ధానం ఉన్నది. యేసు ప్రభు వారు ఆ పుస్తకాల్లో రాయబడినట్లు, ఆ ఏదో పుక్కిటి కథలు అని చెప్పి అంటారుగా, అట్లాగా కాదు. యేసుప్రభు వారు దేవుని యొక్క తీర్మానం అయి ఉండి మనుషుల మధ్యలో దేవుని ప్రవక్తగా పుట్టి ఆ మనుషులకి దేవుడు సాక్ష్యంగా నిలబెట్టున్నాడు. ఈయనే మీ ప్రాణాలకి విమోచకుడు, రక్షకుడు. మీరు ఆ ఆఖరి అంకం అనేది దాటుకొని ముందుకు పోవాలంటే, మృత్యుంజయులుగా ఉండాలంటే ఈ సాక్ష్యాన్ని అంగీకరించాల. అంగీకరించినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారిని గూర్చి విచారణ చేస్తా అని దేవుడు సెలవిస్తా ఉంటాడు. అంగీకరించినటువంటి వారి గురించి, అంగీకరించినటువంటి వారి పరిస్థితి ఎలాగుంటుందంటే, స్వర్గం అని చెప్పనని చెప్పుకున్నాం కదా, ఆ స్వర్గాన్ని స్వతంత్రించుకుంటారు. ఆ స్వర్గాన్ని స్వతంత్రించుకుంటారు. అట్టి మనుషులందరూ కూడా మృత్యుంజయులు అనేటువంటి పేరుకి సార్థకత తీసుకొని వస్తారు. ఇప్పుడు యేసు ప్రభు వారు కూడా మృత్యుంజయుడు అనేటువంటి మాటకి సరిగ్గా సరిపోతాడు, సరిగ్గా సరిపోతాడు. చెప్పబడుతున్నటువంటి ఈ సువార్త ఇప్పుడు ఎక్కడెక్కడైతే దేవుని గురించి ప్రకటించబడతా ఉందో అక్కడంతా కూడా అక్కడంతా కూడా దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా ఆయన సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. పరలోకంలో ఉన్నటువంటి దేవుడు సాక్ష్యం చెప్తా ఉన్నాడు. లేఖనాల్లో ఈ విషయం రాయబడి ఉన్నది. శిష్యులతోటి యేసు ప్రభు వారు చెప్తాడు. ఏమని చెప్తా ఉన్నాడంటే, ఈ సువార్త ఈ మనుషులందరికీ సాక్షార్థంగా ప్రకటించబడుతుంది. సాక్ష్యం ఏమన్నది అంటే, యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచిండు, మరెక్కడా కూడా లేదు. మనుషుడు పోనటువంటి ప్రదేశానికి పోయి మనం విచారణ చేసినా సరే అక్కడ మృత్యుంజయుడు అనేటువంటి వాడు కనపడ్డు. కనపడిన కనపడిన ఆ మనుషుడు రక్షకుడైతే కాదు. రక్షకుడు కావాలంటే ఆకాశంలో నుంచి దిగి రావాలి. మన మధ్యలో ఉండేవాడు రక్షకుడు ఎట్లయితాడు? మన మధ్యలో ఉండేవాడు రక్షకుడు అయితే వాడు మరణానికి ఖచ్చితంగా దాసుడవుతాడు, మరణానికి లోబడతాడు, మరణిస్తాడు. అసలు ఒకదానికొకటి పొంతన లేదు చూడండి. మనుషుడు అయితే తప్పక మరణించాల. ఒకవేళ మరణించకుండా మృత్యుంజయుడిగా ఉన్నాడు అనుకోండి, వాడు మనుషుడే కాదు, దేవుడాడు. ఆమేన్. ఎవడైతే అట్లాగుంటాడో, ఎవరైతే మృత్యుంజయుడుగా ఉంటాడో ఆ మనుషుడు మనుషుల మధ్యలో ఉంటే, అసలు ఆ మనుషుడు అనేటువంటి వాడు మనుషుల మధ్యలో ఉంటే ఆ రక్షణ అనేది దేవునిది మాత్రమే, మనుషులదైతే కాదు. మృత్యుంజయుడుగా ఉన్నాడంటే దేవునిది మాత్రమే ఆ రక్షణ. అందుకే యేసు ప్రభు వారు చెప్తా ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచ్చిన పేజీ నంబరు ఇరవై ఐదో పేజీ, పేజీ నంబరు ఇరవై ఐదు, పేజీ నంబరు ఇరవై ఐదు మత్తయి సువార్త నేను చదువుతా నేను చదువుతా చూడండి, పద్నాలుగో వచనం. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును. ఈ రాజ్య సువార్త అనగా ఈ పునరుద్ధానమును గూర్చినటువంటి సాక్ష్యము లోకమంతా ప్రకటించబడుతుంది. లోకమంతా ప్రకటించబడిన తర్వాత అంతం అనేది వస్తుంది. ఏమని ప్రకటించబడుతుంది లోకమంతా అంటే, యేసు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేవటానికి కారణం ఏంటంటే, మానవుని జీవితము దేవుని యొద్దకు చేరుకోవటం కొరకు ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిండు. మరణాన్ని జయించి తిరిగి లేచిండు. ఈ ఈస్టర్ దినం అనేది, ఈ పునరుద్ధానపు దినం అనేది దేవుని యొక్క సాక్ష్యమై ఉంది. ఎవరన్నా చేయగలుగుతారా? మనుష్యుడు ఒకడు చనిపోయిందంటే చనిపోయిందంటే ఏదో మూతికి ఆక్సిజన్ పెట్టి ప్రాణం తీసుకొచ్చి చనిపోకముందే పోయేటువంటి ఊపిరికి ఊపిరిచ్చి బతికేయటం అనేది సాధారణమైన విషయం. చనిపోయినటువంటి ఒక మనుష్యుడిని బ్రతికించటం అనేది అది దేవునిది. అది అందుకే దేవుడు సాక్ష్యం చెప్తా ఉన్నాడు మనకు మనకి దేవుడు మనకి సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఈయన మాత్రమే రక్షకుడు. ఈ రక్షకుడు లోకమంతటా ప్రకటించబడతా ఉండు, లేఖనంలో చెప్పబడతా ఉంది. ఈ సాక్షార్థమైనటువంటి సువార్త లోకంలో ఉన్నటువంటి జనాలందరికీ ప్రకటించబడుతుంది. ఏమనంటే యేసు ప్రభు దేవుని యొక్క రక్షకుడు, దేవుడు ఏర్పాటు చేసినటువంటి రక్షకుడు అయ్యుండి మరణపు అంచుల వరకు పోయి మరణాన్ని అంగీకరించి తిరిగి ఆయన చెప్పినటువంటి గడియకి మరణం మీద నిలబడ్డాడు లేచి. ఆయన చెప్పినటువంటి సమయానికి మరణం మీద నిలబడ్డాడు లేచి. అదే వచనాన్ని మళ్ళీ ఒకసారి చూద్దాం. ఆ మత్తయి సువార్తలోనే ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం, లాస్ట్ అధ్యాయం లాస్ట్ అధ్యాయం ఆరో వచనం.
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఆ అంటే ప్రాణాపాయం తప్పింది, సావు దగ్గరికి పోయిండు, వెంట్రుక వాసులు తప్పుకొని వచ్చిండు అని ఆయన దోస్తులకు చెబుదాం రండి అని చెప్పినని వీళ్ళు మాట్లాడుకోవట్లా. మరణాన్ని వంచి చనిపోయినటువంటి మనిషి మరణాన్ని జయించి తిరిగి లేచిండు. ఆయన ముందే చెప్పిండు ఏమనంటే టైం ఇస్తాడు, ఫలానా టయానికి నేను లెగుస్తా అని చెప్పినని. ఆయన చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. ఆయన సాక్ష్యము చెప్పినట్లుగానే ఆ సాక్ష్యం ఇప్పుడు నెరవేరుతా ఉంది. లోకమంతటా క్రీస్తు మాత్రమే రక్షకుడు అయ్యుండి మనుష్యునికి దేవుని యొద్దకు దారిగా ఉన్నాడు. మనుష్యునికి స్వర్గం అని చెప్తా ఉన్నారు కదా, ఆ స్వర్గము దగ్గరికి దారి అని ఇప్పుడు యేసు ప్రభు వారిని దేవుడు నియమించాడు. ఈ నియమించబడినటువంటి క్రీస్తుని ఎందరైతే అనుసరిస్తూ ఉన్నారో వారందరికీ కూడా దేవుడిచ్చినటువంటి సాక్ష్యము నిలబడతా ఉన్నది. వారందరి జీవితాల్లో దేవుడు సాక్ష్యం పలుకుతా ఉన్నాడు. యేసు ప్రభువుని నేనే నియమించా. యేసు ప్రభు ఒక ఆ కల్పన కాదు, అదేదో పట్టుకొని ఇట్లా కూపుతారు కదా గారడి విద్య అని, గారడి కాదు. ద్వితీయోపదేశ కాండంలో చెప్పబడ్డది, నేను క్రీస్తుని వారి కొరకు పుట్టిస్తా. అలాగనే పుట్టించబడినటువంటి మనుష్యుడు లోకమంతటా ప్రకటించబడతాడు సాక్ష్యార్థమయ్యి. ఈ ప్రజలందరి కొరకు ఏ సాక్ష్యార్థమయ్యి? ఈ చావు బతుకుల మధ్యలో నుంచి బయటపడ్డాడనా? కాదు, మరణాన్ని జయించి తిరిగి లేచిండని. ఈ తిరిగి లేచినటువంటి మనుష్యుడు ఆ రక్షకుడు, మనుష్యునికి రక్షకుడుగా ఉన్నాడు. మరెవ్వరూ లేరు. తిరిగి లగవటం అనేది ఎక్కడా లేదు, ఆయన జీవితంలో మాత్రమే ఉంది. ఎందుకున్నదంటే దేవుడు మనకి సాక్ష్యం చెప్తా ఉన్నాడు, మన మీద సాక్ష్యం పలుకుతా ఉన్నాడు, మనకి సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఈయన మీ రక్షకుడు, క్రీస్తు మీ విమోచకుడు. ఆ క్రీస్తు చెప్పినటువంటి మాటనే దేవుడు ఏం చేసినంటే స్థాపించిండు. పరలోకంలో ఉన్నటువంటి దేవుడు యేసు ప్రభు వారు సువార్త చెప్తా ఉన్నప్పుడు ఎన్ని మాటలైతే చెప్పిండో, ఏ విషయాల్లో అయితే చెప్పి జరగబోతా ఉన్నాయి అని చెప్పినని చెప్పిండో, వాటిని అన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తా ఉన్నాడు అంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దాని దాని సమయం ప్రకారంగా జరిగించుకుంటా పోయిండు.
దాని దాని సమయం ప్రకారంగా జరిగించుకుంటా పోయింది. ఇప్పటికీ కూడా చనిపోయిన మనుషుడు వస్తాడని ఎదురు చూసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ మాట విన్నటువంటి వారు విన్న తర్వాత మూడో రోజు ఆ మాటని నెరవేరటం చూశారు. శిష్యులు విన్నారు, నేను చనిపోతా ఉన్నా, మూడో రోజు లెగుస్తా అని చెప్పిన యేసు ప్రభు వారు చెప్తే శిష్యులు విన్నారు విన్నారు విన్న తర్వాత మూడవ రోజు మూడో రోజు మరలా చూసినటువంటి వారు పోయి చెప్తే చూసినటువంటి వారు పోయి చెప్తే అయ్యా మీతో పాటు తిరిగినటువంటి మీ స్నేహితుడు లేడాడా అని చెప్పనంటే అందరికి పరుగో పరుగో, ఇక ఇలా నిజంగానే అన్నంత పని చేసిండా ఏందని చెప్పనని పోయి చూస్తే కనపడ్డం. కనపడక ఏమి తోచదు వాళ్ళకి, ఇది ఒక కలనా లేకపోతే ఏం జరుగుతుందని ఏమి తోచకుండా ఉంటారు. ఇప్పటికీ శిష్యులుగా ఉన్నటువంటి వారు, వాళ్ళు ఎవరో తెలియదు, యేసు ప్రభు శిష్యులైతే కాదు, ఇప్పటికీ శిష్యులుగా ఉన్నటువంటి కొద్ది మంది, నాకు తెలియదు ఎవరో, ఆ స్థితిని చూడాలని అనుభవించాలని కళ్ళు కాయలు కాసేటట్లుగా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మా గురువు గారు చనిపోయిండు, మా దేవుడు చనిపోయిండు, తిరిగి లేవిస్తా అన్నాడు అని చెప్పినని చూస్తా ఉన్నారు. కానీ వాళ్ళకి అది నెరవేరదు. ఎందుకంటే దేవుడు సాక్ష్యం పలకాల. ఒక మనుష్యుడు మరణంలో నుంచి బయటకు రావాలంటే ఎలా సాధ్యం పడుతుంది? వైద్యులైనా సరే ప్రాణం పోకుండా ఉంటేనే కాపాడతారు. ఒక మనుషునిలో ఊపిరి అంతో ఇంతో ఉంటేనే కాపాడతారు. పోయిన ఊపిరిని ఎంత వైద్యుడైనా సరే, అవి ఉంటాయి కదా, అంటే చాలా ఉంటాయిలే, మేము ఫలానా పెద్ద చదువులు చదివిన అని చెప్పి మనం పెట్టుకున్నటువంటి వాళ్ళైనా కానీ ఏమి చేయలేరు. ఎందుకంటే వాళ్ళ చేతిలో లేనిది వాళ్ళు ఏం చేయగలుగుతారు? వాళ్ళ చేతిలో ఉండి సాధ్యపడుతుంది అనుకుంటే, ఆ మనుషునిలో ఊపిరి ఉన్నది, కొన ఊపిరి ఉన్నది అని అనుకుంటే శాయశక్తిలో ప్రయత్నం చేస్తారు. అసలు ఊపిరే లేనటువంటి మనిషి ఊపిరితోటి వాళ్ళ ముందు నిలబడితే అది ఏమన అనాలా ఏమని అనాలా ఆ పరిస్థితిని? దేవుడు చెప్తా ఉన్నాడు, నేను మీకు చెప్పా కదా ప్రవక్తతోటి, మీ మధ్యలో మీకు సువార్త ప్రకటించబడుతుంది, క్రీస్తు రక్షకుడు అని. ఈ రక్షకుడిని ఎందరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఆ ఆఖరి అంకం అనేది లేకుండా దేవుడు చేస్తాడు, లేకుండా దేవుడు చేస్తాడు. రాబోయేటువంటి ఆ పరిస్థితిని దేవుడు ఏం చేస్తాడంటే, యేసు ప్రభు వారి జీవితంలో ఎలాగైతే తప్పించిండో అలాగనే పునరుద్ధానం అనేది క్రీస్తు రక్షణ పొందుకున్న వారికి, మరణించి తిరిగి లేవబోయేటువంటి వారికి ఇదే సాక్ష్యం. ఎవరు వాళ్ళు అంటే క్రీస్తు రక్షణలో ఉన్నటువంటి వారు. మరణించి తిరిగిపోతూ తిరిగి లేకపోతా ఉన్నారు యేసు ప్రభులాగా. వాళ్ళకి దేవుడు స్థిరపరిచినటువంటి సాక్ష్యం ఇది. ఇది దీన్ని ఎవ్వరు కూడా కొట్టేయలేరు. కొట్టివేసేటువంటి వాడికి దేవుడు తీర్పు తీరుస్తాడు. ఎంత ప్రయత్నం చేసినా అది కొట్టివేయబడదు. అటువంటి వాడు ఎవడన్నా ఉంటే దేవుడు వానికి తీర్పు తీరుస్తాడు. చదువుకున్నాం కదా, వానిని గూర్చి విచారణ చేస్తా అంటే ఆ మనుష్యుణ్ణి నిలబెట్టి దేవుడు సంజాయిషి అడుగుతాడు, చెప్పు ఎందుకు నేను సాక్ష్యం పలికా, ఎందుకు నమ్మలేదని. ఆ నమ్మలేనటువంటి స్థితిలో కాకుండా నమ్మి రక్షించబడే స్థితిలో మనం ఈ రోజున దేవుని సన్నిధిలో ఉన్నాం. అందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఈస్టర్ దినమున దేవుడు తన వాక్యంలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.